నేను కొనుక్కొస్తాను, నువ్వు లోనికి వెళ్ళు.
నాకు తెలీదు.
ఆహా, నువ్వు వెళ్ళి లోనికి వెళ్ళి, నేను కొనుక్కొస్తా చాకు.
నాకు తెలీదు.
నువ్వు వెళ్ళి లోనికి వెళ్ళు.
నేను వెళ్ళను.
ఎండ చూడు ఎంత టైం ఎంత అయింది, వన్ థర్టీ అయింది టైము. ఇప్పుడు chocolate నువ్వు వస్తావా ఎండకి?
నేను
నేను కొనుక్కొస్తా, లోనికి వెళ్ళు.
నేను నాకు తెలీదు.
ఏం తెలియదు నీకు? ఎండ చూడు ఎట్ట కాస్తుంది. నువ్వు లోనికి వెళ్ళమ్మా, నేను కొనుక్కొస్తారా?
నాకు
నువ్వు కొనుక్కొచ్చుకుంటావా? వద్దు పో మమ్ము తల్లి పో. వద్దు వెళ్ళమ్మా.
నేను వాను.
నీ ఎండ చూడు ఎట్ట కాస్తుంది, సాయంత్రం నీకు వేడి చేసిద్ది బాగా, కాళ్ళు కాలిపోతాయి.
నాకు తెలీదు.
వద్దు నువ్వు నువ్వు వద్దు, నేను తీసుకొస్తా వెళ్ళు.
నాకు.
నువ్వు వద్దమ్మా, నేను తీసుకొస్తా బండి మీద వెళ్ళి.